ఇంట్లో ఒక్కడనే ప్రాజెక్ట్ వర్క్ కొట్టి కొట్టి బోర్ కొట్టింది. ఎక్కడికన్నా బయటికి వెళ్ళి ప్రాక్టికల్స్ చేద్దామా ప్లీజ్ బంగారం?
రేయ్ రేయ్, నువ్వు కిందకి రా.
ఆ? డాడ్ పిలుస్తున్నారు, I call you back. Dad, what happened? Any problem? నేను పైన చాలా బిజీగా ఉన్నాను. ఏంటి హ్యాండ్ స్టిక్ పట్టుకున్నారు, బూజు దులుపుతున్నారా?
దులుపుతాను రా నీ బూజు. ఆ సిగరెట్ ప్యాకెట్లేంట్రా, ఆ సీడీలేంట్రా, ఆ గ్రంథాలేంట్రా? అమ్మో అమ్మో, ఇదే ప్రాజెక్ట్ వర్క్ రా. చంపేస్తాను చేద్దావా
సుబ్బారావు, సుబ్బారావు ఆపు, దా కూర్చో కూర్చో.
ఆపండి. అడ్డగాడిద.
అయినా తప్పు వాడిది కదయ్యా, నీది.
నేను అలాంటివి ఎప్పుడు చూడలేదు సార్.
ఏచి అది కాదయ్యా, వాడు వాలకం చూడవయ్యా. చింపాంజీల జుట్టు, ఆ చౌపోగు, చిరిగిపోయిన ప్యాంటు, ఒంటి నిండా టాటూలు, గొర్రెలలా గడ్డం, వెదవలకి ఎగ్జాంపుల్లా ఉన్నాడు వాడు. మా వాడిని చూడు, వాడి లైఫ్ స్టైల్, వాడి హెయిర్ స్టైల్, వాడి డ్రెస్ స్టైల్, జెంటిల్మెన్ జెంటిల్మెన్ అయ్యా, అలా పెంచాలి. ఎప్పటికైనా వాడు పెంపకం మార్చు. సాఫ్ట్వేర్ ఇంజనీర్ కాకపోయినా కనీసం నీలా క్లర్క్ అవుతాడు, లేకపోతే ఎందుకు పనికి రాకుండా పోతాడు.
ఎక్స్క్యూజ్ మీ, విశ్వేశ్వరయ్య కాలేజ్కి ఎలా వెళ్ళాలో కొంచెం అడ్రస్ చెప్తారా?
Oh, Visvesvaraya College, I know very well. Go straight, you will get three sixty degree circle. Take the circumference, you will get a diagonal road, bisect that and then you will get.
okay. Hello hello, నేను తెలుగులో అడ్రస్ అడిగితే మ్యాథ్స్లో చెప్తున్నారేంటి?
Thank you so much.
Thanks. Hello, Vishweshwar, మీరు విశ్వేశ్వరయ్య కాలేజా?
నాది అదే కాలేజ్.
మీరు సేమ్ కాలేజ్ అయినప్పుడు నా బైక్ మీద వచ్చి అడ్రస్ చూపించొచ్చు కదా.
అంటే మీరు అడ్రస్ మాత్రమే అడిగారు కదండి, మీ బైక్ మీద కూర్చోమని చెప్పలేదు కదా. ఆ, నా క్లాస్కి లేట్ అయిపోతుంది, ప్రిన్సిపల్ పీరియడ్ ఉంది, మిస్ అవ్వకూడదు.
ఏ nice campus. Hey mister peon,
Peon ఏంటండి, నా పేరు సన్నీ.
సన్నీ లియోన్ లాగా సన్నీ ప్యూన్. ఫన్నీ జోక్ కదా.
జోక్ బాగుందండి.
Thanks. ఇంతకీ కాలేజ్ బాగుందా? ప్లేస్మెంట్స్ అవుతుందా?
ఖచ్చితంగా అవుతుంది. నేను కూడా ఈ కాలేజీలోనే చదివాను, ప్లేస్మెంట్ అయిందిగా. యా.
ఏంటి మేడం గోడకు సున్నం వేసినట్టు అలా పూసేస్తున్నావు? రా డిన్నర్కి వెళ్దాం.
నేను ఈ రేంజ్లో మేనేజ్ చేస్తున్నాను కాబట్టి వాడు ఇంకా నన్ను మెయింటైన్ చేస్తున్నాడు. సారీ, నేను వాడితో డిన్నర్కి బయటకు వెళ్తున్నా.
దీన్ని చూడు ఎంత సీరియస్గా చదువుకుంటుందో.
హ, ఎవరు అదా? నువ్వే చూడు.
మహేష్,
మహేష్ నా బాయ్ ఫ్రెండ్.
పొద్దుటి నుంచి చాటింగే చాటింగ్.
ఎంతసేపు చాటింగ్ చేస్తావే? వాట్సాప్లో డిన్నర్ దొరుకుతుందా?
డిన్నర్ రాదు కానీ డిన్నర్ ఇప్పించేవాడు వస్తాడు.
అందరూ బిజీగానే ఉన్నారన్నమాట.
బాయ్ పద్దు. ఏ, నీకెవరు బాయ్ ఫ్రెండ్ లేరా?
దాంట్లో ఏముంది కొత్తగా? అందంగా ఉంటే సైడ్ కొడతారు, స్మైల్ ఇస్తే చాలు వెంటనే వచ్చి ప్రపోజ్ చేస్తారు.
ఒప్పుకుంటే ప్రేమ్ దాస్, లేకుంటే దేవ్ దాస్. నాకేమో నా బాయ్ ఫ్రెండ్ గురించి చాలా డ్రీమ్స్ ఉన్నాయి.
ఏంటో అవి?
ఆ పోకిరిలో మహేష్ బాబులా స్మార్ట్ గా ఉండాలి, ఆర్యాలో అల్లు అర్జున్లా స్టైలిష్ గా ఉండాలి, అబద్ధం చెప్పకూడదు, వేరే అమ్మాయికి సైడ్ కొట్టకూడదు.
అబ్బో,
He shouldn't follow me, I should follow him. అన్ని చోట్లకి నేనే తెప్పించాలి. He shouldn't propose me, నేనే తనకి ప్రపోజ్ చేయాలి.
హలో, అయితే ఇది నిజంగా డ్రీమే. లైట్ తీసుకో.
Don't fight the fire. If you fire the fire.
రే చూడు, మన కాలేజీలో నైంటీ పర్సెంట్ అమ్మాయిలు చాలా అందంగా ఉంటారా.
మిగిలిన టెన్ పర్సెంట్
మన క్లాసులు ఉన్నారు.
ఇది కరెక్ట్గా చెప్పారా, ఒక్కటి కూడా బాగోదు.
రే ఇటు రారా.
హాయ్, బాగున్నారా?
తోట తీస్తా.
అదేంట్రా అలా కొట్టేసి వెళ్ళిపోయింది?
ఇదంతా 1st Rank Raju గడవలేరా.
1st Rank Raja వాడు అసలే అమూల్ బేబీ కదరా.
నువ్వంటే పిచ్చి, నీ వెనక పిచ్చి పిచ్చిగా తిరుగుతున్నా. ఎందుకంటే నేను పిచ్చి పిచ్చిగా లవ్ చేస్తున్నా. నువ్వు ఓకే అంటే పిచ్చెక్కిస్తా, కాదంటే నేనే పిచ్చోడిని అయిపోతా. కుంపలు తీసి నన్ను పిచ్చోడిని అనుకోదు కదా. షాయరీ మాత్రం మస్తున్నది బాయ్. దీన్ని ఎవడన్నా ఇంగ్లీష్లో రాస్తే జబర్దస్త్ ఉంటుంది. అరే 1st Rank Raju, అరే రాజు అక్కడ ఉంది చూడు, అది నా ఫిగర్.
ఫిగరా అంటే డయాగ్రామా?
ఫిగర్ అంటే ఫిగర్ అంటే మరి అది నీకు చెప్పినా అర్థం కాదురా. ఆ అమ్మాయిని పడాలని చాలా ట్రై చేస్తున్నారా, కానీ వర్కౌట్ అయితే లేదు. నాలో ఉన్న ఫీలింగ్స్ అన్నీ తీసుకొచ్చి పేపర్ మీద రాసిన, కానీ ఇంగ్లీష్లో ఉంటే బాగుంటుంది అనిపిస్తున్నది. జరా డబ్బింగ్ చేయరా ప్లీజ్.
ఓ అంతేనా, ఓకే. నువ్వంటే పిచ్చి, you are mad.
You are mad.
What?
Yes, you are mad.
Sorry, I'm not getting you.
ఇంకా గట్టిగా చెప్పాలనా? You are mad. I'm mad madly rounding your back because I mad madly wants to make love to you. If you say yes, I will increase your madness. But if you say no, I will go mad. That's why you are mad. నన్ను పిచ్చోండి అనుకుని పిచ్చి పిచ్చి కొట్టేసి వెళ్ళిపోయింది అది.
ఆ తర్వాత ఏమైంది బా?
ఇంగ్లీష్ వర్షన్ వర్కౌట్ కావట్లేదని తీసుకుపోయి తెలుగు వర్షన్ ఇవ్వడానికి వెళ్ళినా. నువ్వంటే పిచ్చి.
ఏంటి కాలేజ్లో నీ మీద ఏదో రూమర్స్ స్ప్రెడ్ చేస్తున్నారు?
చెప్తా వాడి పని ఇప్పుడు వస్తాడు కదా, అప్పుడు చెప్తా.
హాయ్ సంజన, తెలుగులో రాసుకొచ్చిన.
ఇట్రా అమ్మా.
Thanks. తినేది తెలుగు కూడా రాదా?
నీ లవ్ యాక్సెప్ట్ చేయలేదని నువ్వు ఆ రాజుగాడు కలిసి నా మీద రూమర్ స్ప్రెడ్ చేస్తున్నారంట. తాట తీస్తా మళ్ళీ.
అది నువ్వు రాజుగా రే ఫస్ట్ ర్యాంక్, మా గురించి ఏం చెప్తున్నారా కాలేజ్లో?
ఎవరి గురించి?
నా గురించి, నా ఫిగర్ గురించి.
ఓ అదా, మీరిద్దరు పడుకున్నారని చెప్పాను.
పడుకో మేమా? ఎక్కడ్రా? నాకు తెలియకుండా ఎప్పుడు?
హా, నిన్న కెమిస్ట్రీ క్లాస్ జరుగుతుంటే అందరూ క్లాస్ వింటుంటే మీరిద్దరూ పడుకున్నారు, అదే అందరికీ చెప్పాను అంతే.
అరే క్లాస్ వినలేక పడుకున్నారా? ఏదో బెడ్రూమ్ లో పడుకున్నట్టు పోలిస్తే ఎందుకు రా సోడా బుడ్డి. అయ్యా అప్పుడు సంధి ఏడ కనిపిస్తాడా గుళ్ళో గంట కొట్టేసినట్టు కొట్టేసి వెళ్ళిపోతుంది అది. పాడు ముఖం ఎక్కడ వాడిని వదలొద్దురా, గట్టిగా వానికి ఒకసారి.
రేయ్ ఆ రాజు గాని పిలవరా.
రాజు, అరే రాజు,
ఫస్ట్ పీరియడ్ ప్రిన్సిపల్ the miss అవ్వకూడదు.
ఆడట్లా పిలుస్తారు ఆడు. అరే 1st Rank Raju,
ఆ? ఏంటి నాకు లేట్ అవుతుంది, ఏమైనా అర్జెంటా?
నీ సోడా.
ఏ నువ్వు రాజు కదా, అంత అర్జెంట్గా ఎక్కడికి వెళ్తున్నావు?
ఆ, ప్రిన్సిపల్ పీరియడ్ మిస్ అవ్వకూడదని, ఒక్క పీరియడ్ మిస్ అయినా మన ఫ్యూచర్ మొత్తం పాడైపోద్ది.
అవునవును, అయితే నాకు ఒక హెల్ప్ చేసి పెడతావా?
ఆ, ఓకే.
అదిగో అక్కడ అమ్మాయిలు కనిపిస్తున్నారా, టైం పాస్ చేస్తున్నారు. ఇదే మాట నువ్వు వెళ్ళి వాళ్ళకి చెప్తావా?
ఓ ఆ అమ్మాయా, I know her very well. మన కాలేజ్ అడ్రస్ తనకు చెప్పింది నేనే. ఇది కూడా చెప్తాను. I will tell, I will definitely tell. What happen to today's girls? Principal period అంటే అస్సలు సీరియస్నెస్ లేదు. Hi Shruti. Shruti, I heard you're missing periods.
What?
College means it's all fun and games, I know that, but it's very risky you know. ఒక్క పీరియడ్ మిస్ అయినా మన ఫ్యూచర్ మొత్తం పాడైపోద్ది.
ఏ చిన్న మ్యాటర్ బావా, నువ్వు ఫోన్ చూసుకో, ఆ సంగతి మేము చూసుకుంటాం.
వస్తున్నాను రా.
ఏంటంకుల్ పేరెంట్ టీచర్ మీటింగ్ వచ్చారా?
నేను వచ్చింది మీటింగ్ కాదురా, ఫైటింగ్కి.
బా
నేను హార్డ్వేర్.
నువ్వు సైలెన్సర్ ఇస్తే మేము భయపడాలనా? అసలు మా గ్యాంగ్ ఎంతమంది ఉన్నారో చూసుకో మంచిగా.
నువ్వే ఒకసారి చూడు బే.
పిచ్చి పైల్వాన్,
మా గ్యాంగ్ చూస్తే షాక్ అవుతావు. రే వద్దురా మావా, భయమేసి బ్యాక్గ్రౌండ్కి వెళ్ళిపోయారు.
బ్యాట్లు ఎవరు లేరు.
నువ్వేదో మేనేజ్ చేయి, మేనేజ్ చేయి.
అయినా వీళ్ళంతా సెవెంటీస్ బ్యాచ్ రా.
అవునా?
ఏమంటే అని కూడా తిరుగుతూ ఉంటారు.
నాకెందుకు ఎయిటీస్ బ్యాచ్ అనిపిస్తుంది బా.
ఏదిదా అవుట్డేటెడ్ బ్యాచ్.
మీరు రెడీ అంకుల్? నాకు ఇదే కాదు, దా, దా, నాకు కరాటే కూడా వచ్చు.
కుంఫు కూడా వచ్చు, చేద్దామా?
నాకు అవేవీ రావు, బాగా కుమ్మడం వచ్చు.
ఆహా.
నా కొడుకు జోలికి వచ్చారంటే ఒక్కొక్కటి సైలెన్సర్లు పగిలిపోతాయి, జాగ్రత్త.
Idiot, loafer! నేను ఎంత ఎంబారసింగ్ ఫీల్ అయ్యానో తెలుసా?
ఏ లైట్ తీసుకోవే. వాడన్నదానికి స్పెల్లింగ్ తప్ప మీనింగ్ ఏంటో కూడా వాడికి తెలుసుండదు. ఇదంతా ఆ నందుగాడి బ్యాచ్ చేసిన పని. అది తెలియక అనవసరంగా నువ్వు అందరి ముందు వాడిని కొట్టి అవమానించావు. అయినా వాడు చాలా ఇన్నోసెంటే.
మరీ అంత ఇన్నోసెంట్గా ఎవరుంటారే? నేను నమ్మను.
నా మాట విని రేపే వెళ్ళి వాడికి సారీ చెప్పు.
సీరియస్లీ?
వెళ్ళవే, నీకే అర్థమవుతుంది.
ఓకే.